Hi friends, welcome back to my channel Pawan Jayasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి dmart వ్లాగ్ అనమాట. మేమైతే dmart షాపింగ్కి అయితే వెళ్ళినాము. ఇంకా కొన్ని ఇంట్లోకి కావాల్సినవి అలాగే సరుకులు తీసుకుందామని వెళ్ళాము. మా ఊర్లో కొత్తగా స్టార్ట్ చేశారండి, ఓపెన్ చేశారు ఇది dmart అనేది. సో ఫుల్ రష్ ఉన్నారు అందరూ కూడా. అసలు వీడియో చేద్దామంటే ఎవరు ఏమైనా అనుకుంటారేమో తీసేటప్పుడు అని కొంచెం షై ఫీల్ అయ్యి ఇంకా నేనైతే ఎక్కువగా అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా మేమైతే అక్కడంతా లూస్ ఉన్నాయి, ఇంకా అలాగే ప్యాకెట్స్ కూడా ఉన్నవి. అయితే మా హస్బెండ్ అన్నారుగా లూస్ తీసుకుని టైం వేస్ట్ ఎందుకు, దాని బదులు ప్యాకెట్సే తీసుకొని వెళ్ళిపోదాం, అసలే ఫుల్ రష్ ఉన్నారు కదా అని చెప్పేసి మా హస్బెండ్ ఇంకా ప్యాకెట్స్ అవి చూస్తూ వేస్తూ ఉన్నారు. పిల్లల్ని అయితే ఇంటి దగ్గర వదిలిపెట్టేసి వచ్చాము. ఎవరైనా డీమార్ట్కి వెళ్ళాలి అని అనుకుంటే పిల్లల్ని మాత్రం అస్సలు తీసుకెళ్ళకండి, అంత రష్గా ఉంటుంది. సో మేము పిల్లల్ని అయితే అత్తయ్య వాళ్ళ దగ్గర, ఇంకా మాకు అక్క వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే అక్క వాళ్ళ దగ్గర అయితే వదిలిపెట్టాము. ఇంకా చూసారు కదా, అప్పుడే మేము బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాము. మాకు బిల్ అయితే చాలా అయిపోయింది. మా హస్బెండ్ అయితే బిల్లు చూసి షాక్ అయిపోయారు అసలు. చూడండి, మళ్ళీ నాకు కొంచెమే అనిపించింది. ఎప్పుడు నేను సూపర్ మార్కెట్లో తెస్తాను, 10,000కి నాకు 3 మంత్స్కి వస్తాయి మొత్తం గ్రాసరీస్ అన్నీ కూడా. ఈసారి కొంచెం హౌస్కి కావాల్సినవి తీసుకున్నాం కదా, సో అందుకనే ఎక్కువైపోయింది బిల్లు. కానీ గ్రాసరీస్ తక్కువే తీసుకున్నాం మళ్ళీ. సో ఇంకా అయితే బయటకు వచ్చేసేసాము. బయటకు వచ్చేసి మా హస్బెండ్ అన్నీ వేస్తున్నారు. ఏంది నేను ఒక్కదాన్నే ఒక్కడనే వేయాలా, నువ్వు వెయ్యవా అని చెప్పి చూస్తున్నారు. సైలెంట్గా నుంచున్నావేంటి అని. నేను నుంచోలేదు, వీడియో తీస్తున్నా అంటే సరే ఓకేలే అన్నారనమాట. ఇంకా అయితే ఇంటికి కూడా వచ్చేసాము ఇంకా అలానే.
ఓకే అండి, dmart వెళ్ళామని చెప్పా కదా, అయితే మొత్తం కూడా 72 ఐటమ్స్ అయితే తీసుకున్నాం అన్నీ. అయితే ఇవన్నీ కూడా అనమాట, అంటే సరుకుల కన్నా కూడా ఇవే తీసుకున్నాము, ఇంట్లో కావాల్సినవి. చాలా వరకు పర్లేదు రేట్స్ అయితే. బెడ్షీట్స్ ఇంకా అవన్నీ కూడా, ఇంకా పిల్లలకి డేట్స్, సరుకులు ఇలాగా, డ్రై ఫ్రూట్స్, ఇంకా వాటర్ బాటిల్స్, లిక్విడ్స్. ఇవి బెడ్షీట్స్ నాకు ఎక్కువ కాస్ట్ అనిపించింది. ఇది ఒక్కటే 1200 పడ్డది. ఈ ఒక్కటి 1200 పడ్డది. బట్ బాగానే ఉంది క్వాలిటీ అయితే. ఇవి 4 పీసెస్ వచ్చి 99 రూపీస్. ఇది ఒక్కటి నాకు రీజనబుల్గా అనిపించింది మొత్తం అన్నిటి మీద కూడా. సో ఇంక ఇది ఒక్కటి మాత్రం 2 తీసుకున్నాము. అన్నిట్లో కూడా నాకు ఇది ఒక్కటేను, ఈ వాటర్ బాటిల్స్ 21 రూపీస్. ఈ రెండే నాకు కొంచెం మంచిగా అనిపించింది కాస్ట్. ఇంకా అన్నీ కూడా ఎక్కువే ఉన్నాయి కొంచెం, బయట మీద కొంచెం పర్లేదు కానీ.
ఇంకా ఇవి నార్మల్ బెడ్షీట్స్ ఇవి. సో అదనమాట. ఇంక ఈసారి వెళ్ళినప్పుడు మొత్తం తీస్తాము. నాకు అక్కడ కొంచెం తీయడం కుదరలేదు అనమాట, అన్నీ వెతుక్కోవడమే సరిపోయింది. ఈసారి వెళ్ళినప్పుడు మొత్తం అంతా కూడా డీటెయిల్గా తీసి అయితే పెడతాము. చాలు.
సో ఇంకా అదనమాట. బెడ్షీట్స్ అయితే నాకు కొంచెం టూ మచ్ కాస్ట్ అనిపించింది. నేను ఫస్ట్ బేబీ పింక్ తర్వాత మీకు వైన్ కలర్ బెడ్షీట్ చూపించాను కదా, అది 1200 పడ్డది. సో నాకు అది బాగా కాస్ట్ ఎక్కువ అనిపించింది. ఇంకా సరుకులు అయితే గ్రాసరీస్ చాలా తక్కువే తెచ్చాను ఈసారి. పిల్లలకి డ్రై ఫ్రూట్స్, బాటిల్స్, స్కూల్కి వెళ్తారు కదా అని చెప్పేసి. ఇంకా అది కాక summer, so door mats, groceries అయితే చాలా తక్కువ తెచ్చానండి ఈసారి. నేను ఎప్పుడు కూడా 3 మంత్స్ కలిపితే నాకు 10,000 అవుతుంది. సో ఇప్పుడు నేను అన్నీ తేకపోయినా కూడా మాకు బిల్ అంత అయ్యిందనమాట. కానీ పర్లేదు, కొంచెం రీజనబుల్గానే ఉంది. సో ఇంకా అదనమాట. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చి మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో ఈ 4 కలిపి 99 రూపీస్ నాకు ఇది రీజనబుల్ అనిపించింది. అలాగే ఈ 21 రూపీస్ బాటిల్ అది కూడా రీజనబుల్గానే అనిపించింది. ఇంకా ఈ వీడియో వచ్చేసి మా హస్బెండ్ తీస్తున్నారు, నేను చెప్తూ ఉన్నాను అనమాట. సో ఓకే అండి, నా వీడియో నచ్చినట్టయితే please like, share and comment, subscribe. Bye bye, thank you.